దండాలక్కో దండాలు. పొద్దున్నే మా అమ్మ అయితే పచ్చళ్ళ వ్యాపారం పెట్టుకుంది. ఇదైతే వారం వారం వస్తుంది అనమాట. మంగళవారం ఒకసారి, శుక్రవారం ఒకసారి. పచ్చళ్ళు మాత్రం చాలా రుచిగా ఉంటాయి. కొత్త మామిడికాయ పెట్టినామక్క తీసుకోండి అని చెప్తే తీసుకుంది పావు కిలో అనమాట. ఇక్కడ అట్లా దాంతోపాటు ఇంకెవరు తినారు మా ఇంట్లో చింతకాయ, దానికోసమే నా కోసమే తీసుకుంది. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇక్కడ ఉప్మా ఉప్మా అయితే చేసేసుకుంటున్నాము. టైం అయిపోతుంది అని చెప్పేసి చక్క చక్క ఉప్మా అయితే చేసుకున్నాం. బయట వెదర్ చాలా చల్లగా ఉంది. ఏదైనా వేడివేడిగా తినాలనుకుంటే ఇట్లా ఉప్మా చేసుకోవచ్చు మార్నింగ్ టైమ్స్. ఆ దోశలు ఇడ్లీలు కూడా రోజు తిని తిని బెజార్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఈ రోజు ఉప్మా అయితే చేసేసుకున్నాం. మా చిన్నోడు చూసారా ఎట్లా ఆడుకున్నాడో, జస్ట్ ఇప్పుడే లేచాడు, ఎత్తుకోలేదు అని చెప్పేసి ఓ ఏడుస్తున్నాడు అనమాట. ఆ క్లిప్ అయితే ఏం తెలియదు. ఇక్కడ మా అమ్మ వచ్చేసి మిక్సీకి అయితే పడుతుంది చిట్ల పొడి ఉప్మాలోకి. ఇక్కడ వచ్చేసి ఇంకా పాలు అయితే రెడీ అయిపోయినాయి. బ్రూ కాఫీ అయితే తాగుతున్నాము. మా వాళ్ళు టిఫిన్ చేసి వెళ్ళిపోయారు అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేసేసుకోండి. ఇది అండి morning routine vlog. Bye. Please subscribe to our channel. Like చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.